మన గ్రావెల్ ఇచ్చేశారు. సుమారుగా 13 ట్రాక్టర్ల గ్రావెల్ ఇచ్చేశారు. అంటే ఈ మహోన్నత వ్యక్తి గురించి మనము అంటే ఎక్కువగా చెప్పినట్లు అవుతుంది ఏమో. ఏదైనా కానీ చెయ్యాలి అనుకున్నటువంటి వ్యక్తి ఎక్కడున్నా కూడా స్పందిస్తాడు. అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మన సార్ గారు. మరొక్కసారి తమ కరతాళ ధ్వనులతో సార్. పచ్చదనం ఎక్కడ జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము అని. లోకాన్ని హితము కోరేటువంటి ఏ వ్యక్తి అయినా సరే తనకి ఎంత కష్టమైనా దాని ఫలాన్ని ఆశించకోకుండా ఆ యొక్క క్షేమం అది మొట్టమొదటిగా కార్యక్రమమే ఈ పచ్చదనము వన మహోత్సవం. చూడండి, ఉత్సవం అంటేనే పండుగ అని అర్థం. మరి వన మహోత్సవం అంటే వనం ఎక్కడ ఉంటే జనం అక్కడ ఉంటారు.
రూపాయలు పెట్టి మీకు నీళ్ళు ఇచ్చినటువంటి వాస్తవాలు దాదాపుగా నెల అయింది. అధికారంలోనే ఎమ్మెల్యే గారిని అడిగి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఆ పిల్లలకి నీటి వసతి కల్పించే ఏర్పాటు చేయండి అన్న అని చెప్పడము, ఆయన దృష్టికి పోతేనే ఎమ్మెల్యే గారు విద్యార్థినులకు ఎన్నో ఏళ్లుగా, అంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులకు స్నానాలు చేస్తున్నటువంటి వాస్తవాలు చూసాం. అలాంటి దుస్థితి లేకుండా ఈరోజు గ్రామ పంచాయతీలో నుంచి పైప్ లైన్ నడిపించి మీకు నీళ్ళు ఇచ్చాం. రీసెంట్గా నెలన్నర అయింది మీకు అవన్నీ కూడా చేయించి. అంతేకాదు, ఈ స్కూల్కి గేటు కూడా లేదు. గేట్ డొనేట్ చేసినది నేనే. ఇక్కడ ఆ గేటు, ఆ ఎండి ఆఫీస్, ఆ ఎంఆర్ఓ ఆఫీస్, ఆ కాంపౌండ్ వాళ్ళు, జ్యోతిరావు పూలే ఈ ఊర్లో స్కూల్ వచ్చిందంటే బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మేము తీసుకుని వచ్చాం. అదే గిద కస్తూర్బా స్కూల్. ఈరోజు కస్తూర్బా స్కూల్ ఇద్దరితో మొదలుపెట్టి కొన్ని వందల మంది దాకా ఈరోజు స్టూడెంట్స్ని ఏర్పాటు చేశాం. బడి పిల్లల్ని ఎవరైతే బడికి పోతలేరో వాళ్ళందరినీ గ్రామ గ్రామాలు తిరిగి విద్యను అభ్యసించేటట్లు ఈరోజు ఆ స్కూల్ నిర్మాణం జరిగింది. ఇలాంటివి ఎన్నో, అంటే మీ అందరి, మేము ఎంతైతే చేస్తున్నామో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మమ్మల్ని అట్లే ముందుకు తీసుకుపోతున్నాయి. భగవంతుని కృప ఉంది కాబట్టి మనం ముందుకు పోతున్నాం. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకున్నాయి. మీకు అందుకే మేము చేయదలుచుకున్నాం, మేము చేస్తున్నాం కాబట్టి మాకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. కనుక మీరు మేము చెప్పేటివి కూడా గమనించి విద్య పట్ల గ్రామాన్ని, లీడర్లని, టీచర్లకు, తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చేటట్లు మీరు విద్యను అభ్యసించాలి. ఏమి చూడాలా, ఏమి చేయాలా అనేటువంటి దృష్టిని ఎక్కువ మీరు పరిగణలోకి తీసుకొని మీ విద్యని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్నా.
Thank you sir. మరి మీరు చెప్పినటువంటి మాటలు, మీ మెసేజ్ని స్వీకరించి ఖచ్చితంగా మేము మంచి రిజల్ట్ మా విద్యార్థులు తీసుకొస్తారని హామీ ఇస్తున్నాం. Thank you.
ఒక్కటే గుంట ఉండేది, ఎన్ని చెట్లు నాటుతారు?
చెట్లను నాటుదాం, ఆరోగ్యాన్ని పొందుదాం. ఇంటికొక చెట్టు, మనిషికొక మొక్క.
అట్లా.
ఇంటికొక చెట్టు, మనిషికొక మొక్క. చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లను నాటుదాం, ఆక్సిజన్ పొందుదాం. చెట్లను నాటుదాం, ఆక్సిజన్ పొందుదాం. చెట్లను రక్షిద్దాం, పక్షులను రక్షిద్దాం. చెట్లను రక్షిద్దాం, పక్షులను రక్షిద్దాం. చెట్లను నాటుదాం, పచ్చదనాన్ని పెంచుదాం.
అంతే కదా.
చెట్లను నాటుదాం, పచ్చదనాన్ని పెంచుదాం. చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లు లేకపోతే మనం లేము. చెట్లు లేకపోతే మనం లేము. మనం లేకపోతే చెట్లు ఉంటాయి. చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లు ప్రగతికి మెట్లు. ఇంటికొక చెట్టు,
ఎట్లుండే సెక్రటరీ?
బాగుంది, ఇప్పుడు బాగుంది.
గ్రౌండ్ ఎట్లుండే?
అప్పుడు ఎట్లుండే బాగా మన గ్రావెల్ లేకముందుకు ఎట్లుండేది? అప్పుడు ఎన్ని ఎన్ని ట్రిప్పులు గ్రావెలు.
చాలా అంటే అసలు చెప్పలేము ఆ బాధ. పిల్లల బ్యాగుల్లోంచి ఏమైనా తెచ్చుకుంటే
దాసు మనం కోతులు ఒకసారి పట్టిస్తాం కదా.
ఒకసారి ఏమో చేశారు ఇక్కడ.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళని కాల్ తీసుకుని
వేసి కొంచెం నీళ్ళు. మేడం, మేడం, మీరు ఇటు ఫేస్ చేయండి.